Tirupati జిల్లా వెంకటగిరి పట్టణంలో విశ్వోదయ కాలేజీ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన టపాసుల దుకాణాలను పోలీసులు, ఫైర్ శాఖ అధికారులు పరిశీలించారు. ప్రతి షాపు తిరిగి లైసెన్సులు ఉన్నాయా లేవా అని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ఎవరైనా లైసెన్స్ లేకుండా మందు సామాగ్రి అమ్మినా, అక్రమంగా నిల్వ ఉంచినా, విక్రయించినా వారి మీద కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. కేటాయించిన స్థలంలోనే విక్రయాలు జరపాలని సూచించారు. విక్రయదారులు అందరూ కూడా తగు జాగ్రత్తలు పాటిస్తూ భద్రతా ప్రమాణాలు పాటించాలన్నారు. ముఖ్యంగా రాత్రి సమయంలో తప్పకుండా షాపు వద్ద యజమానులు ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో S I G Yedukondalu, fire S I Narayana సిబ్బంది పాల్గొన్నారు.
వర్షం తెల్లారి నుంచి పడతానే
అదేలే.
అన్ని అన్ని నెలలు కిందనే పగలుతాయి సార్ అన్ని.
పైకి వెళ్తాయా కిందనేనా?
ఏ ఇయా కాల్చి కింద ఎటేనా చేతిలో వెళ్తాయా?
అన్ని కింద పగిలేటివి. చేతులు పేలుతాయి.
ఏంది ఇదంతా బురదలేసి తొక్కారు, బురదలేసి తొక్కేసావు.
బకెట్లో చల్లుతారు, ఎక్స్ట్రా డబ్బు చేసి
ఓకే.
పెట్టినా ఎవరు వస్తారు? వాళ్ళకి
ఓకేనండి sir, okay okay.
Nine four nine three
ఇలాంటి వెరైటీ ఏం లేవా? స్వామి, ఈ షాప్ ఓనర్ ఎవరా? ఇప్పుడు ఈ పదే షాపులలో లాస్ట్ టైం చేశారు స్వామి. ఈ పదే షాపులలో ఒక చోట.
వాటర్ ఇసుక రెండు వైపులా కూడా బాగా దండిగా పెట్టుకోవాలి. అది ఆ తడివి పెడితే ఏమైంది అది పనికిరాదు.
తెచ్చుకో.
అటాక్ సార్, చిన్నప్పటి నుంచి వస్తున్నా సార్.
ఇక అసలు ఇప్పుడు రాను కూడా రావట్లేదు.
ఇప్పుడు రావట్లేదు సార్. అదే చెప్పేది.
లక్ష్మి ఉంటాయి మెయిన్, లక్ష్మీలు వస్తున్నాయి.
ఆ, ఇదే లక్ష్మి.
ఈ ఈ లక్ష్మి ఫేమస్ కదా, ఎక్కువ పేపర్లు ఇంటి నిండా ఉంటాయి.
ఈ కాలిస్తే పేపర్లు వస్తాయి సార్ ఎక్కువగా ఇంటి నిండా.
ఆ పక్క ఇంటి దగ్గర ఉన్న చెత్త అంతా పేలిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి అవి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలా. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క దీపావళిని అని కోరుకుంటా ఉన్నాను. అలాగే ఈ రోజు నైటు మనం మాట్లాడేది అంతా వెంకటగిరి అలాగే బాలాయపల్లి, డక్కిలి ఈ మూడు మండలాలు అంటే సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి యాభై మంది ప్రజానీకానికి అందరికి కూడా మా పోలీస్ శాఖ తరఫున మీడియా వారి ద్వారాగా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. పోలీస్ శాఖ తరఫున ఈ ఈ యొక్క దీపావళి అందరి ఇళ్లలో వెలుగులు నింపాలని చెప్పేసి అందరూ ఆనందోత్సాహాల మధ్య ఈ దీపావళి పండుగని జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ఫైరు అలాగే మన స్థానిక ఎస్ఐ గారు మా సిబ్బంది అందరితో కూడా కలిసి ఇక్కడ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. మన ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రౌండ్లో ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ షాప్స్ అనేది ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఈ షాప్స్ వారు తగిన ప్రమాణాలు పాటిస్తున్నారా లేదా, లైసెన్స్ ఉందా లేదా అనే దాని మీద మేమంతా కూడా జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఈరోజు ప్రతి షాపు దగ్గర కూడా వాళ్ళ లైసెన్స్ అనేది అన్నీ కూడా రెన్యువల్ చేసుకోవడం జరిగింది. టెంపరీ రెన్యువల్ చేసుకున్నారు. అలాగే ఇక్కడ ప్రమాణాలు ఏదైతే మనకి జాగ్రత్తలు ఉన్నాయో దానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు కూడా ఇసుక, అలాగే వాటరు, అలాగే గ్యాసు, వీటన్నిటికి సంబంధించినటువంటి అన్నీ కూడా పెట్టుకోవాలని చెప్పాము. మరొక గంట సేపట్లో వాళ్ళు పూర్తి స్థాయిలో సమకూర్చుకుంటామని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా మళ్ళీ మధ్యాహ్నం కూడా మళ్ళీ ఒకసారి ఇన్స్పెక్షన్ చేసి ఉన్నాయా లేదా అనేది కూడా మనం తెలియ తెలుసుకుంటాము. అలాగే ఇక్కడ షాపులన్నిటికి కూడా కంపల్సరీ నెంబర్ అనేది, షాప్ నెంబర్ అనేది అక్కడ ఎగ్జిబిట్ చేయాలి, అంటే ప్రదర్శించాలి. అలాగే ఇక్కడ నో స్మోకింగ్ జోన్ అని చెప్పేసి కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు కూడా బోర్డుని అనేది ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ఈ ఈ యొక్క జాగ్రత్తల విషయంలో మనము పేరెంట్స్ అంతా కూడా ముఖ్యంగా దీపావళి అనేది సంతోషంగా జరుపుకోవాలి కానీ విషాదం అనేది నింపుకోకూడదు. కాబట్టి దయచేసి పిల్లల్ని ఒంటరిగా ఈ యొక్క టపాసులను కాల్చడానికి మనము అనుమతించకూడదు. ఖచ్చితంగా పిల్లలని కాల్చేటప్పుడు తప్పనిసరిగా పెద్దలు పక్కనే ఉండి తగిన జాగ్రత్తలు తీసుకుంటూ కాళ్ళకి చెప్పులు వేసుకోవాలా, కళ్ళకి కళ్ళద్దాలు పెట్టుకోవాలా, అలాగే బట్టలు కూడా కొంచెం టైటు, అలాగే సిల్క్ బట్టలు కాకుండా కొంచెం కాటన్ దుస్తులు వేసుకునే విధంగా వాళ్ళకి చెప్పి దగ్గరుండి పెద్దలు సం పర్యవేక్షణలో మాత్రమే ఈ టపాకాయలు కాల్చాల్సి ఉంటుంది. అలా కాకుండా పిల్లలు సొంతంగా వదిలిపెడితే వాళ్ళు ఏంటంటే ఏదో తెలిసి తెలియక టపాకాయలు కాలుస్తారు. అది వెలగకపోయేసరికి దాన్ని మళ్ళీ నోటి దగ్గర పెట్టుకొని ఊదటము, ఇంకా లేకపోతే కా కాగితాలు పెట్టి అంటించి దాని దగ్గర పెట్టడమో ఏదో ఒకటి చేస్తారు. అది అనుకోకుండా బ్లాస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. తద్వారా చాలామందికి గతంలో చూసాం మనం, కళ్ళు పోవటము, కాళ్ళు పోవటము, చేతులు రకరకాలైనటువంటి ఇంజురీస్, కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దయచేసి పెద్దలు అందరూ కూడా పిల్లల్ని ఒంటరిగా ఈ టపాకాయలు కాల్చనీయకుండా తగిన పర్యవేక్షణలో మాత్రమే వారికి అవకాశం కల్పించి ఆనందోత్సవాల మధ్య ఎటువంటి విషాదం లేకుండా ఈ యొక్క దీపావళిని జరుపుకోవాలని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారాగా ప్రత్యేకంగా తెలియజేసుకుంటాను.
అదేవిధంగా అనధికారికంగా ఎక్కడైనా మామూలుగా ఆపే కిరాణా షాపుల్లో కూడా టపాకాయలు అమ్ముతున్నారనేసి తెలుస్తాను సార్. దాని మీద మీరు ఏమైనా ఎంక్వైరీలు చేస్తున్నారా, లేకపోతే ఏమైనా చ- చర్యలు ఏమైనా తీసుకుంటున్నారా సార్?
రైట్, ఖచ్చితంగా అండి, అనాథరైజ్డ్గా ఉన్నటువంటి ఏ షాపులైనా స్టాక్ పాయింట్లైనా ఖచ్చితంగా ఈరోజు మెరుపు దాడులు చేస్తానికి ప్లాన్ చేసుకున్నాం. ఖచ్చితంగా అలాంటిది ఏదన్నా ఇళ్లలో పెట్టుకుంటే అవి చాలా ప్రమాదకరం. ఎవరికైనా అలాంటి సమాచారం తెలిసినట్టయితే వారు మాకు నాకు కానీ లేదా ఎస్ఐ గారికి కానీ సమాచారం ఇచ్చినట్టయితే వాళ్ళ మీద తప్పనిసరిగా చర్యలు చట్టరీత్యా చర్య తీసుకుంటాం. అట్లాగే అవన్నీ కూడా సీజ్ చేసి క్రిమినల్ కేసులు కూడా నమోదు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మొత్తం కూడా కంటిన్యూగా రేపటి వరకు ఈ యొక్క మొత్తం చెక్కింగ్ ఎక్కడెక్కడ ఉన్నాయో ఎలాంటి స్టాక్ పాయింట్లు అనేది కూడా అన్నీ మేము చెక్ చేయడానికి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏర్పాటు చేసుకున్నాం.
నేను వెంకటగిరి ఫైర్ ఆఫీసర్ని. ఈరోజు ఈ క్రాకర్స్ విజిట్ చేసేదానికి వెంకటగిరి సిఐ గారు నేను వచ్చి విజిట్ చేసాము. ముందుగా మీడియా మిత్రులకి, వెంకటగిరి పరిసర ప్రాంత ప్రజలకి, వెంకటగిరి ప్రజలకి దీపావళి శుభాకాంక్షలు అగ్నిమాపక శాఖ తరఫున. ఇప్పుడు అలాగే మా ఇన్వెస్టిగేషన్లో మేము చేసినటువంటి ఈ లైసెన్స్లు ఏమైతే ఉన్నాయో ఈ తనిఖీల్లో మేము అన్నీ తనిఖీ చేసాము. ఇక్కడ పదిహేను షాపులకి మేము ఆర్డీఓ గారికి ప్రతిపాదనలు పంపించడం అయింది. అవన్నీ ఓల్డ్ ఇంతకుముందు ఉండేటివి రెన్యువల్ కోసం ఈ పదిహేను ఆర్డీఓ గారు రెన్యువల్ చేసి అందరికీ లైసెన్సులు ఇచ్చారు. ప్రతి ఒక్కరి దగ్గర అన్ని లైసెన్సులు ఉన్నాయి. మరి తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా ప్రతి షాప్ దగ్గర ఒక రెండు వందల లీటర్లు వాటరు, అలాగే ఆ వాటర్ని చల్లేదానికి ఒక రెండు మగ్గులు, శాండు అన్నీ ఏర్పాటు చేసి ఉన్నారు.
కొన్ని నో స్మోకింగ్ బోర్డులు లేవు, వాళ్ళకు కూడా అందరికీ చెప్పడం అయింది. వాళ్ళు కూడా ఇంకొక రెండు మూడు గంటల్లో అవన్నీ అరేంజ్ చేసుకోమన్నాము. మేము మళ్ళీ ఇంకొకసారి వచ్చి తనిఖీ చేసి ఏమన్నా ఉంటే అవి కూడా రెక్టిఫై చేస్తాము. మరి ఈ టపాసులు కాల్చేటప్పుడు ప్రజలకు కూడా మనం ఏం చెప్తామంటే, ఇక్కడ నుంచి తీసుకెళ్ళినప్పుడు డైరెక్ట్గా ఆ టపాసులు ఇళ్ళలోకి తీసుకుపోకుండా బయట పెట్టుకొని పెద్దల పర్యవేక్షణలో నూలు వస్త్రాలు ధరించి, టైట్గా ఉండేటి, లూజుగా ఉండేటివి కాకుండా కొద్దిగా టైట్ వస్త్రాలు, నూలు వస్త్రాలు ధరించి పిల్లలని పెద్దల యొక్క పర్యవేక్షణలో మాత్రమే ఈ టపాసులు కాల్చేదానికి మనం జాగ్రత్తలు తీసుకోవాలి ప్రజలు. అలాగే మనం కొన్ని కాలి కాలకుండా కాలి ఆరిపోతాయి. వీళ్ళు ఏంటంటే పోయి అది కాలిందా లేదని చూడటం, నోరు పెట్టి ఊడటం జరుగుతుంది. అలాంటప్పుడు అవి పగిలి ప్రమాదం అయ్యేటట్టున్నది. ఇంకొకటి ఏంటంటే మనం ఏదైనా కాల్చేటప్పుడు మనం ముఖానికి ఒక మాస్క్ కానీ ఒక కర్చీఫ్ కానీ నీటిలో తడిపి మూతికి కట్టుకుంటే ఆడొచ్చేటువంటి పొల్యూషన్ మనకు రాకుండా ఇంచుమించు నైంటీ పర్సెంట్ అది ఫిల్టర్ చేస్తుంది. అదేది తడిబట్ట మాత్రమే, మాస్క్ కానీ ఏదైనా మన నోరు ముక్కు అంతా కవర్ అయ్యేటట్టు కట్టుకొని మాత్రమే ఈ టపాసులు కాలవాల. ఇదంతా ఈ వెంకటగిరి ప్రజలు కూడా అర్థం చేసుకొని మరి మీ పర్యవేక్షణలోనే పిల్లలకి దగ్గరుండి కాల్చి వాళ్ళకు కూడా మూతికి మాస్క్ కానీ ఏదైనా తడిగా చేసి కట్టి మాత్రమే చేయాలి. అదేవిధంగా మనం పైకి పోయే టపాసులు ఉంటాయి, ఆ చెట్ల కింద, వైర్ల కింద, ఏదైనా స్లాబుల కింద పెడితే అవి పోయి అక్కడ తగిలి మళ్ళా రిటర్న్ అయ్యి మనకే వచ్చి ప్రమాదం జరుగుతుంది. కాబట్టి ఏదైనా బయట ఖాళీ ప్రదేశంలో మాత్రమే అవి కాల్చేటువంటి ప్రయత్నం చేయాలి. మనం తిరిగేటివి కూడా ఈ భూచక్రాలు అవి ఉంటాయి, మన ఇళ్లలో అవి పెడతాం, అవి తిరిగి తిరిగి వెళ్ళిపోతాయి. అవి ఎక్కడ ఇది ఉంటే అక్కడ లోపలికి వెళ్ళిపోవటం, అవి కొన్ని పేలను కూడా పేలుతాయి. ఏదైనా కానీ ఇంటి బయట కాల్చేదానికి మాత్రమే ప్రయత్నించాలి.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.